Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లవణ్య. ఏంటా రెడీ అయిపోయాను అనుకుంటున్నారా? మా చిన్న ఆడపడుచు వాళ్ళ చిన్న అమ్మాయికి అయితే ఓనీలు ఇచ్చాము మేము. ఇంకా ఫస్ట్ అయితే అత్తయ్య మామయ్య అయితే బట్టలు పెట్టారు, తర్వాత మేమిద్దరం అయితే పెట్టామన్నమాట. ఇంకా బట్టలు పెట్టిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే లంగా ఓణి అయితే కట్టారు, తర్వాత శారీ కూడా కట్టారనమాట. తనకి ఏ డ్రెస్ బాగా సెట్ అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ ఫంక్షన్ అయితే మా ఇంటి ముందే చేసామన్నమాట. ఎందుకంటే ఇంటి దగ్గర ఏమీ ఫంక్షన్స్ చేయలేదులే అని చెప్పేసి మా పెద్ద మేనకోడలప్పుడు కూడా ఫంక్షన్ హాల్లో చేసాము. ఈసారి అన్న ఇంటి దగ్గర చేద్దాంలే అని అయితే ఇంటి దగ్గర చేసాము. కాకపోతే మార్నింగ్ లేవగానే కొంచెం టెన్షన్గా అయితే అనిపించింది. లైట్గా వర్షం పడింది. తర్వాత ఏదో దేవుడి దయ వల్ల వర్షం అయితే పడలే, ఎండ అయితే వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే శారీ కూడా కట్టి కూర్చోపెట్టామన్నమాట. తనకి రెండు కూడా బాగా సెట్ అయిపోయాయి, లంగావోని శారీ. అలాగే కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తాను, చూసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది.